Breaking news. Nalgonda జిల్లా మునుగోడు మండలంలోని సోలిపురం గాంధీసాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండిపోయింది. ప్రాజెక్టు అలుగుబూస దగ్గర కొంత బుంగపడడంతో రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండడంతో ఆయకట్టు రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎంతసేపు తీసుకున్నాను స్వామి?
అది దూరం పిల్ల స్వామి. నేను పైన రెండు వందల అరవై చూపిస్తుంది, కింద నాకు వస్తుంది. అంటే అంటే.
అందరికీ జై శ్రీరామ్ స్వామి. ఉన్నత అధికారులకు, ఎమ్మెల్యే గారికి, మునుగోడు స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్కి, ఉన్నతాధికారులకు తెలియజేసేది ఏంటంటే, మొత్తం చెరువు పొక్కబడ్డది, అందులో నుంచి మట్టి వస్తుంది స్వామి. వస్తుందా? మట్టి వస్తున్నది, మొత్తం పెద్దగా పడే అవకాశం ఉన్నది. ఉన్నతాధికారులు దీన్ని పట్టించి పట్టించుకొని కొంచెం ఆ పొక్క పూడ్చే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం స్వామి. జర దయచేసి ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ చెరువు నిండేందుకు ఎంతో ఆనందంగా ఉంది, కానీ ఈ రంధ్రం పెద్దగా అయ్యి ఏమన్నా పొక్క పడే అవకాశం ఉంది, చెరువు గండి పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జర ఉన్నతాధికారులు దీని మీద స్పందించి ఎమ్మటే యాక్షన్ తీసుకొని జర రిపేర్ చేయించాలని కోరుతున్నాం స్వామి. జై శ్రీరామ్ స్వామి.
సోల్పురం చెరువు తూము పొక్కబోయింది. వరద బయటికి వెళ్ళి కాలువ కాలువ నుంచి వెళ్ళిపోతుంది. తూము నుంచి.